మిర్యాలగూడ పట్టణంలోని హౌసింగ్ బోర్డు ప్రాంతంలోని నేతాజీ హై స్కూల్లో ఈరోజు ప్రముఖ సైంటిస్ట్, నోబెల్ బహుమతి గ్రహీత, భౌతిక శాస్త్రవేత్త సివి రామన్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో హై స్కూల్ కరస్పాండెంట్ శ్రీపతి శ్రీనివాస్ విద్యార్థులకు వారు కనుగొన్న ఎక్స్రే కిరణాల గురించి వివరించారు. సమాజం కోసం చేసిన ప్రయోగాలు ప్రజల మధ్య చైతన్యం కలిగించే విధానాలను ఆయన స్పష్టంగా తెలియజేశారు. విశిష్ట అతిథులుగా బీసీ సంక్షేమ సంఘ మహిళా సంఘ కార్యదర్శి బంటు కవిత, బీసీ సంఘ నాయకులు చేగొండి మురళీ యాదవ్ పాల్గొని వారికి వన్ నైన్ త్రీ జీలో నోబెల్ బహుమతి వచ్చిందని విద్యార్థులకు తెలియజేశారు.
ఫిజిక్స్ శాస్త్రవేత్త, ఫిజిక్స్ సైంటిస్ట్, ఓకేనా?
దోళ సార్ అట్లా.
ఎక్స్ కిరణాలు కనుగొన్నాడు. ఫిజిక్స్ భౌతిక శాస్త్రం. మనం ఎక్స్రే తీస్తాం, చెయ్యి ఇట్లా పెట్టాం కదా, ఎక్స్రే కణాలు ఉంటాయి. వాటి ద్వారా ఎక్కడ ఏ బోన్స్లో ఏముంది, క్యాన్సర్ ఉందా ఏముందా అని బయటపడతాయి. అప్పట్లాంటి మహానుభావులు సైంటిస్టులు కనుక్కున్నారు. ఇప్పటి లెక్క వేదికలకి ప్రసంగించట్లేదు. చదువుకోవడం, అమెరికా వెళ్ళిపోవటం, అటు ఇటు వెళ్ళిపోవటం, జాబ్ చేసుకోవటం కాదు. ఒక కాన్సెప్ట్ అనేది ఉంటుంది. ఇతను ఎవరు? సర్ సివి రామన్. చూస్తే అట్లా అవపడుతుంది పాత పద్ధతిగా, కానీ సైంటిస్ట్, ఓకేనా? ఫిజిక్స్లో ఏ విధమైన కనుక్కోవాలో ఇప్పుడు అతని ఎక్స్రే కిరణాల వల్లే మనం భూమి లోపల ఏమేమి జరుగుతున్నాయి, భూకంపాలు ఎలా వస్తున్నాయి, లోపల ఏమేమి ఉన్నాయి, వాటి కూడా సై కనుక్కోవచ్చు. ఎంత రేంజ్లో ఉంది. మనం సముద్రంలో పోతున్నాం, సముద్రంలో పోతున్నాం, దారి కూడా చూపిస్తా ఎక్స్రేస్. ఆ లోపల ఏమైనా అడ్డు ఉన్నాయా, లోపల ఏమైనా గనులు, ఏమైనా లోపల ఏమైనా పర్వతాలు ఉన్నాయా, ఓకేనా? వాటి అనుగుణంగా ఆ కనుక్కొని ముందుకు వెళ్తున్నారు స్టీమర్స్, ఓకేనా? మన సార్ కరస్పాండెంట్ గారు వివరిస్తారు.
సివి రామన్ గారు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ ఏడులో జన్మించారు. వారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నవంబర్ ఇరవై ఒకటిన ఇవాళ వారి వర్ధంతి, చనిపోయిన రోజు. సో గొప్ప మేధావి ఆయన, మంచిగా కొన్ని ఇన్వెన్షన్ చేసింది. కనిపెట్టిన రోజుని సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటాం. అది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మొత్తం సైన్స్ డే. త్రూఅవుట్ ఇండియా మొత్తం సైన్స్ డే జరుపుకుంటాం. ఆయన గుర్తుగా, ఆయన చిహ్నంగా, ఆయన పరిశ్రమలు చేసిన ఆయన భారతరత్న వచ్చింది. ఎన్నో అత్యుత్తమ అత్యున్నత పురస్కారాలు ఆయనకు వచ్చినాయి. చాలా గొప్ప మేధావి. అలాంటి నోబెల్ బహుమతి వచ్చింది, భారతరత్న వచ్చింది. సరే, ఏదేమైనా వారిని స్మరించుకోవడం ఈరోజు మురళీ యాదవ్ గారు, మన బంటి కవిత గారు మన స్కూల్కి రావటం నిజంగా మన అందరికీ చాలా సంతోషకరమైన రోజు. మీరు కూడా, మీరందరూ కూడా వారి అడుగు జాడల్లో నడుస్తూ మంచిగా మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాలకు, మీ టీచర్లకు అందరికి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మురళీ యాదవ్ గారికి, బంటి కవిత గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మహేష్ సార్.